Hi friends, welcome to Warrior's Choice Academy. మనము ప్రీవియస్ వీడియోలో A P P S C group two mains top twenty expected model papers నుంచి పేపర్ సిక్స్లో ఉన్నటువంటి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో సిక్స్త్ మోడల్ పేపర్లోనే పార్ట్ త్రీ అంటే మనకి question number fifty one to seventy five వరకు ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. మనం చెప్పుకునే ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి ఉదయస్ పబ్లికేషన్స్ నుంచి మనం రిలీజ్ చేసిన పేపర్ వన్ మరియు పేపర్ టూ నుంచి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఈ టూ మోడల్ పేపర్స్ అనేవి, ఈ బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మిత్రులకి పోస్టల్ ద్వారా ఈ బుక్స్ కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు కనుక పంపిస్తే మీ యొక్క అడ్రస్ని ఈ టూ బుక్స్ అనేవి మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటు మనకి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మే నెల నుంచి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మ్యాగజైన్స్ అనేవి మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఐదు నెలల మ్యాగజైన్స్ ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నాయి. తెలుగు మీడియంలో ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్ రాస్తున్నారో తెలుగు మీడియము అభ్యర్థులకి సెకండ్ పేపర్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఎంతో ఉపయోగకరమైనటువంటి మ్యాగజైన్స్ ఇవి. ఈ ఐదు నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ కూడా మీ ఇంటి వద్దకి పంపించడం జరుగుతుంది. ఎవరికైనా ఈ మ్యాగజైన్స్ కావాలి అని అనుకున్నా కూడా మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి పంపిస్తే మీకు ఈ బుక్స్ కానివ్వండి, మోడల్ పేపర్స్ కానివ్వండి, మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్, అదేవిధంగా కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా తెలుగు అకాడమీలో ఉన్న అంశాలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎకానమీకి సంబంధించిన వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతుంటే మన యూట్యూబ్ ఛానల్ యొక్క వీడియోస్ కూడా వాళ్ళకి పంపించండి. ఓకేనా? చూడండి, question number fifty one model paper సిక్స్లో ఉన్నాము. మొదటి డెబ్బై ఐదు ప్రశ్నలు ఏపీ హిస్టరీకి సంబంధించినవి. మనము twenty five bits, twenty five bits, twenty five bits అలా వీడియోస్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్, ప్రభుత్వం చేత నిషేధించబడిన కవితా సంకలనాలు ఏంటి? ప్రభుత్వము ఏ కవితా సంకలనం నిషేధించింది అంటే లే మరియు మార్చ్ ఈ కవితా సంకలనాలను నిషేధించడం జరిగింది. ఫిఫ్టీ వన్కు answer A. Question number fifty two, నేను నా దేశం, నా జీవిత కథ నవ్యాంధ్రం, గడచిన రోజులు, అండమాన్ జీవితం ఎవరు రచించారు ఈ గ్రంథాలు అంటే మనకు నేను నా దేశం దర్శి చెంచయ్య రచించాడు. మనకు గదర్ పార్టీ శాన్ ఫ్రాన్సిస్కోలో ఏర్పడినటువంటి గదర్ పార్టీలో చేరిన ఏకైక ఆంధ్రుడు దర్శి చెంచయ్య. ఆయన రచించినది నేను నా దేశం. నా జీవిత కథ నవ్యాంధ్రం అయ్యదేవర కాళేశ్వరరావు గారు రచించారు. గడచిన రోజులు పి తిరుమలరావు గారు రచించారు. అండమాన్ జీవితం మనకు ఇది కూడా ఇంపార్టెంట్ అండి. అండమాన్ జీవితం ప్రతివాద భయంకరాచారి. నేను నా దేశం దర్శి చెంచయ్య, నా జీవిత కథ నవ్యాంధ్రం అయ్యదేవర కాళేశ్వరరావు, గడచిన రోజులు తిరుమలరావు, అండమాన్ జీవితం ప్రతివాద భయంకరాచారి వీరి యొక్క గ్రంథాలు ఇవి. మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి, ఫిఫ్టీ టూకి answer C. Next question number fifty three చూడండి. తుమ్మల సీతారామమూర్తి, గడియారం వెంకట శాస్త్రి, రాణా ప్రతాప చరిత్ర, స్వాతంత్ర సమరం. ఇందులో వారి యొక్క ప్రత్యేకతల గురించి అడిగారు. ఏంటో చూడండి. తుమ్మల సీతారామమూర్తి గారు గాంధీజీ యొక్క ఆత్మకథను పద్య రూపంలో రచించిన వ్యక్తి తుమ్మల సీతారామమూర్తి. గడియారం వెంకట శాస్త్రి గారు శివాజీ కథ శివభారతం అనే రచనలు చేశారు. రాణా ప్రతాప చరిత్ర దుర్భాక రాజశేఖర శతావధాని రాణా ప్రతాప చరిత్ర, స్వాతంత్ర సమరం అప్పరాజు రంగారావు. మనకి ఇక్కడ ఆన్సర్ ఫిఫ్టీ త్రీకి B, one two three four. Question number fifty four. Andhra రాష్ట్ర గీతారత్నములు, ఆంధ్ర రాష్ట్రము, ఆంధ్రోద్యమము, ఆంధ్ర వరి ఇవి గ్రంథాలు ఎవరు రచించారు? మనం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్ర గీతారత్నములు అన్నపోజు లక్ష్మణరావు గారు రచించారు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రము, ఆంధ్ర రాష్ట్రము జొన్న విత్తుల గురునాథం గారు రచించారు. ఆంధ్రోద్యమం కొండ వెంకటప్పయ్య గారు రచించారు ఆంధ్రోద్యమం. ఆంధ్రావళి రాయప్రోలు సుబ్బారావు గారు రచించినటువంటి రచన. చూడండి, ఆంధ్ర రాష్ట్ర గీతారత్నములు మనకి అన్నపోజు లక్ష్మణరావు, ఆంధ్ర రాష్ట్రము జొన్నవిత్తుల గురునాథం, ఆంధ్రోద్యమము కొండ వెంకటప్పయ్య, ఆంధ్రావళి రాయప్రోలు సుబ్బారావు. మనకి ఇక్కడ answer fifty four C. Next question number fifty five.
ఆంధ్ర మహాసభలు, మనకు ఆంధ్ర మహాసభలు ఇంపార్టెంట్ అండి. ఆంధ్ర మహాసభలు nineteen thirteen, fourteen, fifteen, sixteen, seventeen అలా కంటిన్యూషన్గా జరిగాయి. మద్రాస్ రాష్ట్రంలో ద్వితీయ శ్రేణి పౌరులుగా మనకు అక్కడ ఎదురవుతున్న అవహేళనలు, అవమానాలు దృష్టిలో పెట్టుకొని తెలుగు ప్రత్యేకంగా మాట్లాడే వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రము కావాలి అన్న ఉద్దేశంతో ఆంధ్ర మహాసభలు అనేవి జరిగాయి. మొదటి ఆంధ్ర మహాసభ నైన్టీన్ థర్టీన్, తర్వాత నైన్టీన్ ఫోర్టీన్, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీన్, ఆ తర్వాత nineteen sixteen. One two three four. మనకు ఆంధ్ర మహాసభలు చెప్పుకున్నాం చాలాసార్లు ఇప్పటి వరకు. ఆంధ్ర మహాసభలు ఎక్కడ జరిగాయి, ఎవరు అధ్యక్షులు అని కూడా మనం చెప్పుకున్నాం. Next question number fifty six. చూడండి, ఆంధ్ర మహాసభల గురించే. పదమూడవ ఆంధ్ర మహాసభ పద్నాలుగు, పదిహేను, పదహారు. మనకు పదమూడవ ఆంధ్ర మహాసభకి లక్ష్మణ శెట్టి గారు అధ్యక్షుడు. పద్నాలుగవ ఆంధ్ర మహాసభకి ఉయ్యూరు జమీందారు గారు, పదిహేనవ దానికి సర్వేపల్లి రాధాకృష్ణ గారు, పదహారవ దానికి స్వామి వెంకటాచలం శెట్టి గారు. పదమూడవ ఆంధ్ర మహాసభ లక్ష్మణ శెట్టి, పద్నాలుగు ఉయ్యూరు జమీందారు, పదిహేను సర్వేపల్లి రాధాకృష్ణ గారు, పదహారు స్వామి వెంకటాచలం శెట్టి. యాభై ఆరో దానికి answer D. Next question number యాభై ఏడు. ఇది కూడా మనకు ఆంధ్ర మహాసభల గురించే. మనకు ఆంధ్ర మహాసభలు ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్లో. ఆంధ్ర మహాసభలు అధ్యక్షులు, జరిగినటువంటి ప్రదేశము, ఆ సమావేశాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్, ఐదవ ఆంధ్ర మహాసభ. ఐదవది మనకు కొండ వెంకటప్పయ్య గారు, ఐదవ ఆంధ్ర మహాసభ. ఆ తర్వాత ఆరవ ఆంధ్ర మహాసభ కాశీనాథు నాగేశ్వరరావు గారు. ఏడవ ఆంధ్ర మహాసభ ఏడవ దానికి నెమలి పట్టాభి రామారావు గారు. ఎనిమిదవ ఆంధ్ర మహాసభ గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు. ఐదవ దానికి కొండ వెంకటప్పయ్య, ఆరవ ఆంధ్ర మహాసభకి కాశీనాథు నాగేశ్వరరావు గారు, ఏడవ ఆంధ్ర మహాసభ ఏడవ దానికి నెమలి పట్టాభిరావు గారు, ఎనిమిదవ దానికి Gadicherla Hari Sarvottamarao. Question number fifty eight చూడండి, క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ Andhra మహాసభల గురించి ఇచ్చారు. ఇది కూడా పదిహేడవ ఆంధ్ర మహాసభ, పద్దెనిమిదవ ఆంధ్ర మహాసభ, పంతొమ్మిదవ ఆంధ్ర మహాసభ, అదేవిధంగా ఇరవైవ ఆంధ్ర మహాసభ ఎవరు అధ్యక్షులు?
ఈ పేపర్లో ఎక్కువ ఆంధ్ర మహాసభ గురించి కవర్ చేశారు, ఒకసారి చూడండి. పదిహేడవ ఆంధ్ర మహాసభ వివిఎస్ నరసింహరాజు గారు, పదిహేడవ దానికి నరసింహరాజు గారే. పద్దెనిమిదవ దానికి వివి జోగయ్య గారు. పంతొమ్మిదవ ఆంధ్ర మహాసభకి కడప కోటిరెడ్డి గారు. అదేవిధంగా ఇరవయవ ఆంధ్ర మహాసభకి కేవి రెడ్డి నాయుడు గారు. మనకు వన్ టూ త్రీ ఫోర్ మనకి యాభై ఎనిమిదో దానికి answer A. Question number fifty nine fifty nine చూడండి. తొమ్మిదవ ఆంధ్ర మహాసభ, పదవ ఆంధ్ర మహాసభ, పదకొండు మరియు పన్నెండు. ఎక్కువ ఈ పేపర్లో ఆంధ్ర మహాసభ గురించి కవర్ చేశారు చూడండి. తొమ్మిదవ దానికి రంగనాథ మొదలియార్, పదవ దానికి కోటగిరి వెంకటకృష్ణారావు గారు, పదకొండవ దానికి వేదం వెంకట రామశాస్త్రి, పన్నెండవ దానికి కట్టమంచి రామలింగారెడ్డి గారు. యాభై తొమ్మిదో దానికి ఆన్సర్ బి. తొమ్మిదవ ఆంధ్ర మహాసభకి రంగనాథ మొదలియార్ గారు, పదవ ఆంధ్ర మహాసభకి కోటగిరి వెంకట కృష్ణారావు గారు, పదకొండవ ఆంధ్ర మహాసభకి వేదం వెంకటరామశాస్త్రి గారు, పన్నెండవ ఆంధ్ర మహాసభకి కట్టమంచి రామలింగారెడ్డి గారు. యాభై తొమ్మిదో దానికి answer B. Question number sixty question number sixty ఇరవై ఒకటో ఆంధ్ర మహాసభ, ఇరవై ఒకటో దానికి సుబ్బారావు గారు, ఇరవై రెండో ఆంధ్ర మహాసభ వేమవరపు రామదాస్ పంతులు గారు, ఇరవై మూడవ ఆంధ్ర మహాసభ కడప కోటిరెడ్డి గారు, ఇరవై నాలుగో ఆంధ్ర మహాసభ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. మనకు ఆన్సర్ ఇక్కడ బి, అరవై దానికి B. Question number sixty one, ఇది కూడా ఆంధ్ర మహాసభల గురించే. ఒకటవ ఆంధ్ర మహాసభ, ఒకటో దానికి మనకు first B N Sharma nineteen thirteen Bapatla B N Sharma. అదేవిధంగా రెండవ ఆంధ్ర మహాసభ, రెండో దానికి మనకి న్యాపతి సుబ్బారావు గారు. మూడవ ఆంధ్ర మహాసభ, మూడో దానికి పానుగల్లు రాజా రాజా రామణయ్యం గారు. నాలుగో ఆంధ్ర మహాసభ, నాలుగో దానికి మోచర్ల రామచంద్రరావు గారు. ఐదో దానికి కొండా వెంకటప్పయ్య గారు. సహజంగా ఐదు మనం గుర్తుపెట్టుకుంటాం, thirteen fourteen fifteen sixteen seventeen. ఒకటో ఆంధ్ర మహాసభ బిఎన్ శర్మ, రెండవ ఆంధ్ర మహాసభ న్యాపతి సుబ్బారావు గారు, మూడవ దానికి పానుగల్లు రాజా, నాలుగో దానికి మోచర్ల రామచంద్రరావు గారు. అరవై ఒకటో దానికి answer B. Question number sixty two Question number sixty two. Question number sixty two కూడా ఆంధ్ర మహాసభ గురించి ఇచ్చారు. తొమ్మిదవ ఆంధ్ర మహాసభ, పదవ ఆంధ్ర మహాసభ, పదకొండు, పన్నెండు, పదమూడు. చూడండి, తొమ్మిదవ ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగిందంటే మహానందిలో, పదవ ఆంధ్ర మహాసభ బరంపురంలో, పదకొండవ ఆంధ్ర మహాసభ చిత్తూరులో, పన్నెండవ ఆంధ్ర మహాసభ మద్రాసులో, పదమూడవ ఆంధ్ర మహాసభ మచిలీపట్నంలో జరిగింది. One two three four five, అరవై రెండు దానికి answer B. Question number sixty three, పద్నాలుగు ఆంధ్ర మహాసభ, పదిహేను, పదహారు, పదిహేడు, మొత్తం ఆంధ్ర మహాసభ గురించి ఇచ్చినట్టున్నారు ఈ పేపర్లో. చూడండి, పద్నాలుగవ ఆంధ్ర మహాసభ పద్నాలుగు మనకు ఏలూరులో జరిగింది పద్నాలుగు ఆంధ్ర మహాసభ. పదిహేనవ ఆంధ్ర మహాసభ పదిహేను అనంతపురం, పదహారవ ఆంధ్ర మహాసభ పదహారు నంద్యాల, పదిహేడవ ఆంధ్ర మహాసభ బెజవాడ. పద్నాలుగవ ఆంధ్ర మహాసభ ఏలూరు, పదిహేనవ ఆంధ్ర మహాసభ అనంతపురం, పదహారు నంద్యాల, పదిహేడు Vijayawada. Answer B. Next question number sixty four, ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇది కూడా ఆంధ్ర మహాసభల గురించే. ఇది కూడా మనం చూసుకుంటే nineteen eighteen, nineteen nineteen, nineteen twenty, nineteen twenty one. మనకు నైన్టీన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen ఇలా కంటిన్యూస్ కంటిన్యూస్గా వరుసగా ఆంధ్ర మహాసభలు జరిగినాయి. Next question number sixty five, Nyapathi Subbarao. మనకి ఇది ఇంపార్టెంట్ చూడండి. ఆంధ్ర భీష్మ అనే బిరుదు కలిగినటువంటి వ్యక్తి న్యాపతి సుబ్బారావు. మనకు ఆంధ్ర రత్న, ఆంధ్ర కేసరి, ఆంధ్ర శివాజీ, అదేవిధంగా ఆంధ్ర భీష్మ, ఆంధ్ర బి ఆంధ్ర తిలక్ గాడిచెల హరిసర్వోత్తమరావు, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారు, ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి గారు, ఆంధ్ర రత్న ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారు. మనకు న్యాపతి సుబ్బారావు గారిని ఆంధ్ర భీష్మ అంటారు. కొండా వెంకటప్పయ్య, కొండా వెంకటప్పయ్య గారు కృష్ణపత్రికను స్టార్ట్ చేశారు. కృష్ణపత్రికలో సంపాదకుడిగా మట్నూరి కృష్ణారావు గారు జాయిన్ అయ్యారు. బిఎన్ శర్మ అమృత్సర్ కాంగ్రెస్ సమావేశంలో మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలను వ్యతిరేకించింది బిఎన్ శర్మ. బిఎన్ శర్మ గారు ఆంధ్ర మహాసభ సమావేశాలకు అధ్యక్షత వహించారు మొదటిగా. అదేవిధంగా మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణ వచ్చాయి కదా మనకి, ఈ మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వచ్చాయి. నైన్టీన్ సెవెంటీన్లోనే వాటిని ప్రకటించారు. ఆ సంస్కరణలు వ్యతిరేకించినటువంటి మొదటి వ్యక్తి మన బిఎన్ శర్మ గారు.
సర్వేపల్లి రాధాకృష్ణ ఆంధ్ర బెనారస్ యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. అదేవిధంగా అనిబిసెంట్ మనకి బెనారస్ హిందూ యూనివర్సిటీ, బెనారస్ హిందూ పాఠశాల స్థాపించారు. మదన్ మోహన్ మాలవీయ గారు దాని యూనివర్సిటీకి చేశారు. మదన్ మోహన్ మాలవీయ గారి తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు బెనారస్ హిందూ యూనివర్సిటీ కూడా ఆయన వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. Okay, one two three four. Next అరవై ఆరు, క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ సిక్స్. అఖిల భారత కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసినది వివి గిరి. వివి గిరి గారు మనకు రాష్ట్రపతిగా పనిచేశారు nineteen sixty nine to nineteen seventy four. అతి తక్కువ మెజారిటీతో ఎన్నికైనటువంటి వ్యక్తి వివి గిరి. రెండో ప్రాధాన్యత ఓట్ల ద్వారా, రెండో ప్రాధాన్యత ఓట్లు సిడి దేశ్ముఖ్, సిడి దేశ్ముఖ్ గారి యొక్క రెండో ప్రాధాన్యత ఓట్ల ద్వారా ఈయన పదవిలోకి రావడం జరిగింది. నీలం సంజీవ్ రెడ్డి గారి మీద గెలిచి స్వతంత్రంగా పోటీ చేశారు. ఇండిపెండెంట్గా గెలిచినటువంటి రాష్ట్రపతి వివి గిరి గారు. వివి గిరి గారు అఖిల భారత కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా నీలం సంజీవ్ రెడ్డి, నీలం సంజీవ్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క తొలి ముఖ్యమంత్రి nineteen fifty six to nineteen sixty వరకు. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీ టూ వరకు దామోదరం సంజీవయ్య ఉంటారు. ఈయన అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడు కావడం వల్ల రాజీనామా చేస్తారు. ఆ తర్వాత దామోదరం సంజీవయ్య తర్వాత మరలా నీలం సంజీవ్ రెడ్డి రెండోసారి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండుసార్లు ఈయన ముఖ్యమంత్రిగా పనిచేస్తారు. నీలం సంజీవ్ రెడ్డి రెండు లోక్సభలకు స్పీకర్గా పనిచేస్తారు, రాష్ట్రపతిగా కూడా పనిచేస్తారు. ఎవరు? నీలం సంజీవ్ రెడ్డి. ఓకే, నీలం సంజీవ్ రెడ్డి ఇతడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాఠ్య పుస్తకాలను జాతీయం చేశాడు. కరెక్టే. రాయప్రోలు సుబ్బారావు ఈయన రచన రమ్యాలోకం. రాయప్రోలు సుబ్బారావు గారు రమ్యాలోకం. శ్రీనివాస శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ మహాప్రస్థానం రచించాడు. ఓకే, చూడండి, అఖిల భారత కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసింది వివి గిరి ఒకటో ఒకటి. ఆ తర్వాత నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాఠ్య పుస్తకాలను జాతీయం చేశాడు. ఆ తర్వాత రాయప్రోలు సుబ్బారావు రమ్యాలోకం అనేది రచించాడు. శ్రీశ్రీ వచ్చేసి మహాప్రస్థానం రచించడం జరిగింది. మనకు అరవై ఆరో దానికి answer B. Next question number sixty seven. Sixty six అయిపోయింది. Sixty six answer B. Question number sixty seven, Bezawada Gopal Reddy Andhra రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. చూడండి, మనకు ఆంధ్ర రాష్ట్రము నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పడింది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి nineteen fifty six October thirty first వరకు ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇద్దరే ముఖ్యమంత్రులు పనిచేశారు. మొదటిగా పనిచేసింది టంగుటూరి ప్రకాశం పంతులు గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నవంబర్ వరకు పనిచేస్తారు. ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నవంబర్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ దాకా మనకు రాష్ట్రపతి పరిపాలన ఉంటుంది. రాష్ట్రపతి పరిపాలన తర్వాత వచ్చిన వ్యక్తే బెజవాడ గోపాల్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి బెజవాడ గోపాల్ రెడ్డి గారు. కళా వెంకట్రావు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శికి పనిచేశారు, కరెక్టే. బులుసు సాంబమూర్తి, ఇతని ఇంట్లోనే పొట్టి శ్రీరాములు దీక్ష చేశారు. మనకు మద్రాస్ శాసనసభ స్పీకర్గా పనిచేసింది బులుసు సాంబమూర్తి. ఆయన ఇంట్లోనే పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. తర్వాత త్రిపురనేని రామస్వామి, వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి అని శాసన ఉల్లంఘన ఉద్యమ సందర్భంగా ఆయన రచించినటువంటి పాట వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి. త్రిపురనేని రామస్వామి రామ త్రిపురనేని రామస్వామి చౌదరికి కవిరాజు అనే బిరుదు కూడా కలదు. Okay, one two three four sixty seven మనకు సిక్స్టీ సెవెన్కి answer A. Next question number sixty eight, Mutnuri Krishnarao. Mutnuri Krishnarao గారు కృష్ణ పత్రిక సంపాదకుడిగా పనిచేశారు. కృష్ణ పత్రికను ప్రారంభించింది కొండా వెంకటప్పయ్య. ఆ కృష్ణ పత్రిక సంపాదకుడిగా చేసింది ఎవరంటే ముట్నూరి కృష్ణారావు గారు. తర్వాత మనకి వందే మాతర ఉద్యమం జరుగుతున్నప్పుడు అఖిల భారత నాయకులు వస్తేనే ఈ ప్రాంతంలో వందే మాతర ఉద్యమం ఊపందుకుంటుంది అని చెప్పేసి పదే పదే వ్యాసాలు రచించినటువంటి పత్రిక కృష్ణ పత్రిక. ముట్నూరి కృష్ణారావు గారు సంపాదకత్వం వహించారు. అప్పుడు ఆయన యొక్క రచనల వల్లే, ఆయన యొక్క వ్యాసాల వల్లనే మనకి బిపిన్ చంద్రపాల్ గారు ఆంధ్ర ప్రాంతానికి రావడం జరిగింది. నెక్స్ట్ త్రిపురనేని రామస్వామి చౌదరి, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి, త్రిపురనేని రామస్వామి చౌదరి, ఆయన యొక్క బిరుదు కవిరాజు. ఆ తర్వాత మనకి చండ్ర రాజేశ్వరరావు. చండ్ర రాజేశ్వరరావు ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా పనిచేశారు ఈయన నైన్టీన్ ఫార్టీ త్రీలో. Unnava Lakshminarayana young young men's literary association, young men literary association అనే దాన్ని స్టార్ట్ చేసింది ఉన్నవ లక్ష్మీనారాయణ. ఆ తర్వాత జొన్నవిత్తుల గురునాథం గారు, వీళ్ళు కలిసి తెలుగు మాట్లాడే ప్రాంతాలతో కూడిన మ్యాప్ను రూపొందించడం జరిగింది. ఉన్నవ లక్ష్మీనారాయణ, జొన్నవిత్తుల గురునాథం. సిక్స్టీ ఎయిట్కి ఆన్సర్ మనకి B. Next question number sixty nine, Sri Sri. Sri Sri గారు అనేక రచనలు చేశారు. మహాప్రస్థానంతో పాటు మరో ప్రపంచం అనేది రచించారు. మహాప్రస్థానం ఆయన ఫేమస్. మరో ప్రపంచం గీత రచయిత కూడా శ్రీశ్రీ గారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్ర బ్యాంక్ను స్థాపించారు. ఆంధ్ర బ్యాంక్ స్థాపించారు. Andhra bank present Union Bank విలీనం కావడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారు ఫార్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఎయిట్ మధ్యలో హరిజనుల దేవాలయ ప్రవేశానికి మూడు సార్లు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కన్నా ముందే, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు చేసే విషయంలో దీక్ష చేయడానికన్నా ముందే హరిజనుల దేవాలయ ప్రవేశం కోసం కూడా దీక్ష చేయడం జరిగింది. దుర్గాబాయి దేశ్ముఖ్, ఈవిడ ఆంధ్ర మహిళా సభను స్థాపించారు. వన్ టూ ఫోర్ త్రీ మనకు answer A sixty nine. Next question number seventy, N G Ranga fight for freedom గ్రంథము ఎన్జి రంగా గారికి సంబంధించిందే. తర్వాత నెమలి పట్టాభి సీతారామయ్య. నెమలి పట్టాభి సీతారామయ్య మనం ఇందా ప్రీవియస్ బిట్లలో చెప్పుకున్నాం. ఏంటంటే నైన్టీన్ ఎయిటీన్లో కడపలో ఆంధ్ర మహాసభ జరిగింది. ఆ కడపలో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది నెమలి పట్టాభి సీతారామయ్య గారు. టంగుటూరి ప్రకాశం, ఇతన్ని ప్రభావితం చేసినటువంటి గురువు హనుమంతరావు నాయుడు. కట్టమంచి రామలింగారెడ్డి, ఆంధ్ర యూనివర్సిటీకి తొలి vice chancellor C R Reddy, Kattamanchi Ramalinga Reddy గారు. ఓకే, దీనికి మనకు one two three four option C. Next ఇక్కడ కూడా పత్రికల గురించి ఇచ్చారు. దర్బార్ పత్రిక, హిందూ పత్రిక, దేశాభిమాని పత్రిక, కృష్ణ పత్రిక. మనకు కృష్ణా పత్రిక అంటే కొండా వెంకటప్పయ్య దీన్ని స్థాపించారు. కృష్ణా పత్రిక కొండా వెంకటప్పయ్య, సంపాదకుడు ముట్నూరి కృష్ణారావు. ఆ తర్వాత దేశాభిమాని. దేశాభిమాని అనేది ఆంగ్లో ఇండియన్ వారపత్రిక. హిందూ పత్రిక, హిందూ పత్రికను స్టార్ట్ చేసింది సుబ్రహ్మణ్య అయ్యర్ గారు. Grand old man of South India Subramania Iyer గారు, ఆయన హిందూ పత్రికను స్టార్ట్ చేశారు. దర్బార్ పత్రిక ఆంధ్రలో జరుగుతున్న అన్యాయం గురించి నైన్టీన్ ట్వెల్వ్లోనే రాసినటువంటి పత్రిక దర్బార్ పత్రిక. మనకు ఆన్సర్ వచ్చేసి B one two four three, డెబ్బై ఒకటో దానికి answer B. Question number seventy two చూడండి. క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూ, శబ్దరత్నాకరం, వివేకవర్ధిని, హాస్య సంజీవని, ఆంధ్ర ప్రకాశిక. ఆంధ్ర ప్రకాశిక అనేది ఇంపార్టెంట్ అండి మనకి. ఆంధ్రాలో తొలి రాజకీయ పత్రిక ఆంధ్ర ప్రకాశిక, మనకు పార్థసారథి నాయుడు గారు ఆంధ్ర ప్రకాశిక పత్రిక సంపాదకులు. ఆంధ్రాలో తొలి రాజకీయ పత్రిక ఆంధ్ర ప్రకాశిక. కందుకూరి వీరేశలింగం గారు హాస్య సంజీవని.
హాస్య సంజీవని కొక్కున వెంకటరత్నం గారికి ఈయనకి అనేక విషయాలలో విభేదాలు ఉన్న నేపథ్యంలో హాస్య సంజీవని అనే పత్రికను కందుకూరి వీరేశలింగం పంతులు గారు ప్రారంభించారు. సతిహితబోధిని, సత్య సంవర్ధిని అనేక పత్రికలు కందుకూరి వీరేశలింగం గారి ఉన్నాయి. వితంతు వినర్ పునర్వివాహంపై స్త్రీ విద్యపై వార్తలు ప్రచురించేది వివేకవర్ధిని. ఇది కూడా పంతులు గారిదే, కందుకూరి వీరేశలింగం పంతులు గారిదే. వితంతు పునర్వివాహం గురించి స్త్రీ విద్యపై వార్తలు ప్రచురించే విధంగా వివేకవర్ధిని పత్రికను తీసుకుని రావడం జరిగింది. వితంతువులు పునర్వివాహం చేసుకోవచ్చు, ఇలా పునర్వివాహం చేసుకోవడం శాస్త్ర సమ్మతమే అని రాజమండ్రిలో జరిగిన సమావేశంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఉపన్యాసం కూడా చేస్తారు. తొలి తెలుగు విశ్వ విద్యా విషయక పత్రిక శబ్దరత్నాకరం. విద్యా విషయ పత్రిక అది శబ్దరత్నాకరం. మనకు answer A, seventy two A. Question number seventy three, ఇది మ్యాచ్ the following. Hayagrivachari. Hayagrivachari మొదటి విశాలాంధ్ర సభకు అధ్యక్షుడు. విశాలాంధ్ర ఒకవైపు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడక ముందే తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ఒకవైపు మైసూర్లో కానివ్వండి, నిజాం ప్రాంతంలో కానివ్వండి, మద్రాస్ ప్రాంతంలో కానివ్వండి, ఎవరైతే తెలుగు మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కలిపి ఒక రాష్ట్రం ఉండాలి, దానికి విశాలాంధ్ర అని పేరు పెట్టాలి అని కొంతమంది ఉద్యమాలు చేశారు, సభలు ఏర్పాటు చేసుకున్నారు. కమ్యూనిస్టులు కూడా ఎక్కువగా ఈ ఉద్యమాలకు మద్దతు ఇవ్వడం జరిగింది. హయగ్రీవాచారి మొదటి విశాలాంధ్ర సభకు అధ్యక్షుడు. అదేవిధంగా రెండో విశాలాంధ్ర సభకు అధ్యక్షుడు శ్రీశ్రీ గారు రెండో విశాలాంధ్ర సభకు అధ్యక్షుడు వ్యవహరించారు. ఫజల్ అలీ మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ అధ్యక్షుడు. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఫజల్ అలీ కమిషన్ను నెహ్రూ గారు ఏర్పాటు చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఇచ్చినప్పుడు పదహారు రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉండాలి అని రిపోర్ట్ ఇస్తే అప్పుడున్న భారత ప్రభుత్వం పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఫజల్ అలీ కమిషన్ సిఫార్సుల మేరకే మనకు ప్రాంతీయ మండలాలు అనేవి ఏర్పడ్డాయి. బిఆర్ అంబేద్కర్ ఒక భాష ఒక రాష్ట్రం ఉండాలి అనే దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. One two three four. Next question number seventy four. Visalaandhra Bhavana, communist party, Puchalapalli Sundarayya, Swami Ramananda Tirtha. Visalaandhra Bhavana అనేది మొదటిసారిగా తెచ్చింది మామిడి వెంకయ్య గారు. ఫస్ట్ విశాలాంధ్ర ఉండాలి అని చెప్పినటువంటి వ్యక్తి మామిడి వెంకయ్య. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ సంస్థ పరంగా మొదట విశాలాంధ్రను డిమాండ్ చేసింది మనకి ఎవరు అంటే కమ్యూనిస్ట్ పార్టీనే. ఒక పార్టీ పరంగా, ఒక సంస్థ పరంగా విశాలాంధ్ర ఉండాలి అని డిమాండ్ చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. పుచ్చలపల్లి సుందరయ్య విశాలాంధ్ర అనే భావనను ఫస్ట్ టైం వాడిన వ్యక్తి వ్యక్తిపరంగా పుచ్చలపల్లి సుందరయ్య గారు. స్వామి రామానంద తీర్థ విశాలాంధ్రను సమర్థించినటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు స్వామి రామానంద తీర్థ. ఈయన అప్పట్లో విశాలాంధ్రకి మద్దతు కూడా తెలియజేశారు. ఓకే, మనకి రెండు మూడు ఒకటి ఆప్షన్ బి, సెవెంటీ ఫోర్కి ఆప్షన్ బి. సెవెంటీ ఫైవ్ మొదటి విశాలాంధ్ర మహాసభ ఫస్ట్ మనకు వరంగల్లోనే జరిగిందండి. విశాలాంధ్ర మహాసభ మొదటి సమావేశం వరంగల్. రెండో దానికి hyderabad. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఏర్పాటు చేసింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. ఆ కమిటీ నివేదిక ఇచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. One two three four option D. ఇవి మనకు APPSC group two మెయిన్స్లో మొదటి మోడల్ పేపర్లో మొదటి పేపర్లో ఆరవ మోడల్ పేపర్లో ఉన్న ఏపీ హిస్టరీ బిట్స్. ఈ ఈ పేపర్లో ఎక్కువగా మ్యాచ్ the following ఇచ్చారు. మనకు పూర్తి ఐడియా ఉన్నప్పుడే మనము వాటికి సరైన సమాధానం పెట్టడానికి ఆస్కారం ఉంది. మనం నెక్స్ట్ వీడియోలో పాలిటిక్స్ సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో మనకి పాలిటిక్స్ సంబంధించి first to seven five to hundred, one nought one to one twenty five, one twenty six నుంచి వన్ ఫిఫ్టీ, ఇలా సిక్స్త్ మోడల్ పేపర్లో పాలిటిక్స్ సంబంధించిన మూడు వీడియోలు మనం నెక్స్ట్ అప్లోడ్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మార్కెట్లోకి మనం రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్ కానివ్వండి, అదేవిధంగా పూర్వీ పబ్లికేషన్ నుంచి వచ్చినటువంటి మ్యాగజైన్స్ కానివ్వండి, ఈ మ్యాగజైన్స్ మోడల్ పేపర్స్ మీకు కావాలి అంటే nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని వాట్సాప్లో పంపిస్తే ఈ బుక్స్, ఈ మ్యాగజైన్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much.